ఓం శ్రీ గురుభ్యో నమః. సదాశివసమారంభం వ్యాసశంకరాచార్య మధ్యమం అస్మత్ ఆచార్యపర్యంతం వందే గురు పరంపర. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. యతో ధర్మః తతో కృష్ణః యతో కృష్ణః తతో జయః. నమోస్తు వ్యాస విశాల బుద్ధే పుల్లారవిందాయత పత్రనేత్ర ఏన త్వయా భారతతైలపూర్ణః ప్రజ్వాలితో జ్ఞానమయ ప్రదీపః. ప్రియమైన ఆత్మబంధువులారా, గడిచినటువంటి శ్రీమద్భగవద్గీత అర్జున విషాదయోగం పదహారో శ్లోకంలో అనంత విజయం అనేటువంటి శంఖాన్ని యుధిష్ఠిరుడు, సుఘోషం అనేటువంటి శంఖాన్ని నకులుడు, అలాగే మణిపుష్పం అనేటువంటి శంఖాన్ని సహదేవుడు పూరించారని చెప్పి తెలుసుకున్నాం. అయితే దానికి అనుసంధానంగా రాబోయేటువంటి పదిహేడవ శ్లోకంలో పాండవ వీరులు తమ తమ శంఖాలను వేరువేరుగా పూరించారని, ఆ వీరులు ఎవరనేటువంటి విషయం గురించి రాబోయేటువంటి వీడియో తెలుసుకుందాం అనుకున్నాం కదా. అయితే ఇక్కడ ఒక చిన్న వివరణ ఏమిటంటే, అది పదిహేడు పద్దెనిమిది రెండు శ్లోకాల్లోనూ కూడా సంజయుల వారు ధృతరాష్ట్ర మహారాజుకి కురుక్షేత్ర సంగ్రామంలో పాండవ సైన్యంలో గల మిగిలిన వీరులు వేరువేరుగా తమ శంఖాలను పూరించారని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ఈ రెండు శ్లోకాల యొక్క అర్థం ఒకటే, వీటిని మనం కలిపే చూడాలి, విడివిడిగా చూడకూడదు. అందుకోసమని ఇప్పుడు ఈ వీడియోలో పదిహేడు మరియు పద్దెనిమిది శ్లోకాలలో తమ తమ శంఖాలను వేరువేరుగా పూరించినటువంటి పాండవ వీరులు ఎవరు అనేటువంటి విషయం గురించి సమయాన్ని బట్టి పరమేశ్వరుడు తెలియజేసిన మట్టుకి తెలిసిన ప్రయత్నాన్ని చేద్దాం. ఓం క్షాత్రధర్మ ప్రవర్తికాయై నమః. ఓం కర్తవ్యచ్యుత ధీమూఢ జన సత్పథ దర్శికాయై నమః. ఓం సర్వసన్యాస సంలక్ష్యాయై నమః. ఓం పూర్ణ బ్రహ్మ ప్రబోధిన్యై నమః. ఓం కలిసంత్రస్త సమ్మూఢ లోకత్రాణచనాయై నమః. ఓం పరాయై నమః. దాస్యశ్చ పరమేశ్వాసః శిఖండీ చ మహారథః. దుష్టద్యుమ్నో విరాటశ్చ సాత్యకిశ్చ పరాజితః. సాత్యకిశ్చ అపరాజితః. ద్రుపదో ద్రౌపదేయాశ్చ సర్వశః పృథివీపతే.
సౌభద్రశ్చ మహాబాహ శంఖాన్ దద్ముః పృథుక్ పృథుక్ శంఖాన్ దద్ముః పృథుక్ పృథుక్. కాశ్యశ్చ పరమేశ్వాసః శిఖండీ చ మహారథః దుష్టద్యుమ్నో విరాటశ్చ సాత్యకిశ్చ అపరాజితః అనేటువంటిది పదిహేడవ శ్లోకం. అలాగే ద్రుపదో ద్రౌపదేయాశ్చ సర్వశః పృథివీపతే సౌభద్రశ్చ మహాబాహః శంఖాన్ దద్మః పృథుక్ పృథుక్ అనేటువంటిది పద్దెనిమిదవ శ్లోకం. ఈ రెండు శ్లోకాల యొక్క సారాంశం ఒకటే కాబట్టి రెండు శ్లోకాల్లో సంజయుల వారు హస్తిలో ఉన్న ధృతరాష్ట్ర మహారాజుకి ఏం తెలియజేస్తున్నారంటే, ఇక్కడ పద్దెనిమిదవ శ్లోకం మొదటి పాదం చివరిలో పృథివీపతి అనేటువంటి పదాన్ని వినియోగించారు. ఈ పదం ఎవరికి వర్తిస్తుందంటే ధృతరాష్ట్ర మహారాజుకి వర్తిస్తుంది. అంటే మరి సంజయుల వారు కురుక్షేత్ర సంగ్రామంలో జరిగినటువంటి ఇతివృత్తాన్ని ధృతరాష్ట్ర మహారాజుగా తెలియజేస్తున్నారు. ఇంతకు ముందు శ్లోకంలో ఇతరుడు, నకులుడు, సహదేవుడు పూరించినటువంటి శంఖాల గురించి తెలియజేసి వాటికి అనుసంధానంగా పృథ్వీపతే అంటే ఓ మహారాజా, ఓ ధృతరాష్ట్ర మహారాజా. మరలా పదిహేడో శ్లోకం మొదటి పాదం దగ్గరికి వచ్చి రెండో పదం పరమేశ్వాస పదానికి అర్థం ఏమిటి? శ్రేష్టమైనటువంటి ధనస్సు కలిగినటువంటి ఎవరు? కాశ్య చ కాశీరాజును పరమేశ్వాస కాశ్యశ్చ. అలాగే పదిహేడో శ్లోకం మొదటి పాదం చివరికి వచ్చి మహారథ మహారథుడును. ఎవరు మహారథుడు? శిఖండి, మహారథుడైన శిఖండియును, దుష్టద్యుమ్న దుష్టద్యుమ్నుడును మరియు విరాట విరాట్ రాజును, సాత్యకిశ్చాపరాజిత అపరాజిత సాత్యకి పరాజయమైనటువంటి లేనటువంటి సాత్యకి. పద్దెనిమిదో శ్లోకం మొదటి పాదంలో ద్రుపద ద్రుపద మహారాజును చ మరియు ద్రౌపదేయాహ చ ద్రౌపదీదేవి యొక్క కుమారులైన ఐదుగురును అంటే ఉప పాండవులు. మరలా పద్దెనిమిదో శ్లోకం రెండో పాదానికి వచ్చి మహాబాహ సౌభద్ర మహాబాహువులు కలిగినటువంటి సుభద్రాదేవి పుత్రుడును ఎవరు? అభిమన్యుడు. మరలా పద్దెనిమిదో శ్లోకం మొదటి పాదంలోకి వచ్చి సర్వశః అన్ని వైపుల నుండి. పద్దెనిమిదో శ్లోకం రెండో పాదంలో చివర్లో పృథుక్ పృథుక్ అంటే వేరువేరుగా శంఖాన్ దద్ముహు శంఖాలను పూరించారు. ఇక్కడ సంజయుల వారు ఏం చెప్తున్నారంటే ఓ ధృతరాష్ట్ర మహారాజా, మహాధనుర్ధారుడైనటువంటి కాశీరాజు అంటే గొప్ప ధనస్సు కలిగినటువంటి కాశీరాజు, అలాగే మహారథుడైనటువంటి శిఖండి, వీరితో పాటుగా దుష్టద్యుమ్నుడు అంటే ద్రుపద మహారాజు యొక్క పుత్రుడు, విరాట్ రాజు, పాండవులు అజ్ఞాతవాసంలో ఈయన రాజ్యంలోనే కదా కొలువు తీరారు సంవత్సర కాలం పాటు ఆయన. అలాగే అజేయుడైనటువంటి సాత్యకి, ఈ సాత్యకి అనేటువంటి వాడు అర్జునుడి యొక్క శిష్యుడు. అలాగే ద్రుపద మహారాజు అంటే అగ్నివాటికి నుండి జన్మించినటువంటి ద్రౌపదీదేవి యొక్క తండ్రి. అంతేకాకుండా ద్రౌపదీదేవి యొక్క ఐదుగురు పుత్రులు ఉప పాండవులు. వీరితో పాటుగా భుజబలశాలైనటువంటి సుభద్రాపుత్రుడు అంటే అభిమన్యుడు తమ తమ శంఖాలను వేరువేరుగా పూరించారు అని సంజయులు వారు తెలియజేస్తున్నారు. ఇక్కడ వీరంతా వేరువేరుగా తమ శంఖాలను పూరించారని చెప్పడంలో ఉన్నటువంటి అంతరార్థం ఏమిటంటే, కురుక్షేత్ర సంగ్రామంలో పాండవ సైన్యం వైపు నుండి మేము కూడా యుద్ధానికి సిద్ధమే అని చెప్పి శ్రీకృష్ణ పరమాత్మల వారు, అర్జునుడు మరియు భీముల వారు తమ శంఖాలను పూరించిన తర్వాత యుధిష్ఠిరుడు అయినటువంటి ధర్మరాజు, నకులుడు, సహదేవుడు తమ తమ శంఖాలను పూరించారు. ఆ తర్వాత ఇప్పుడు ఈ శ్లోకంలో సంజయులు వారు తెలియజేసినటువంటి వీరులందరూ కూడా తమ తమ శంఖాలను వేరువేరుగా పూరించారని ఎందుకు చెప్పారంటే, ఇప్పటి వరకు పాండవ సైన్యంలో తెలియజేయబడినటువంటి వీరులందరే కాకుండా ఏడు అక్షరాల సైన్యం కదా మరి పాండవులు, వీరిలో ఇంకా అనేక మంది రధికులు, అతిరథులు, మహావీరులు ఎంతో మంది ఉన్నారు. వారందరూ కూడా యుద్ధం చేయడానికే వచ్చారు కదా. వారందరినీ సూచిస్తూ ఇక్కడ వారి పేర్లు తెలియజేయకుండా సర్వశః అనేటువంటి శబ్దాన్ని ఉపయోగించి వీరందరూ కూడా వేరువేరుగా తమ శంఖాలను పూరించారని చెప్పి సంజయుల వారు ధృతరాష్ట్ర మహారాజుతో తెలియజేస్తున్నారు. అయితే ఈ పదిహేడు పద్దెనిమిది శ్లోకాల్లో పాండవ సైన్యంలో గల కొంతమంది వీరుల గురించి తెలియజేశారు కదా సంజయుల వారు. కాశీరాజు, శిఖండి, దుష్టద్యుమ్నుడు, విరాట్ రాజు, సాత్యకి, ద్రుపద మహారాజు, ద్రౌపదీదేవి యొక్క ఐదుగురు పుత్రులు, భుజబలశాలి అయినటువంటి సుభద్రాపుత్రుడైనటువంటి అభిమన్యుడు అంటూ కొంతమంది గురించి చెప్పారు కదా. అయితే ఇంతకుముందే కురుక్షేత్ర సంగ్రామంలో ప్రారంభం అవడానికి ముందు దుర్యోధనుడు తన గురువుగారైనటువంటి ద్రోణాచార్యుల వారితోటి పాండవ సైన్యంలో గల వీరులందరి గురించి తెలియజేయడం జరిగింది. ఆ సందర్భంలో గురువుగారు మీ వద్ద శిష్యరికం చేసి ఇప్పుడు శత్రువర్గం వైపు ఉండి మీతో యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నారు చూడండి అని చెప్పి ద్రుపద పుత్రుడైన తమ శిష్యైన ధీయత అంటూ మూడో శ్లోకంలో తెలియజేశాడు కదా. అలాగే నాలుగు ఐదు ఆరు శ్లోకాల్లో కూడా పాండవ సైన్యంలో గల ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి వీరుల గురించి చెప్పాడు గురువు గారికి. అయితే ఇక్కడ భగవద్గీతలో కురుక్షేత్ర సంగ్రామంలో జరిగినటువంటి ఇతివృత్తాన్ని హస్తినలో ఉన్నటువంటి ధృతరాష్ట్ర మహారాజుకి పది రోజులు యుద్ధం జరిగిపోయింది. పదో రోజు భీష్మ పితామహుల వారు కొట్టబడిన తర్వాత మహారాజా ఇకనైనా యుద్ధాన్ని ఆపు చెయ్యి అని చెప్పి చెప్తూ ధృతరాష్ట్రుని యొక్క కోరిక మేరకు ఈ ఇతివృత్తాలంతటినీ కూడా సంజయుల వారు తెలియజేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ మనకు భగవద్గీతలో పదిహేడు పద్దెనిమిది శ్లోకాలలో పదహారవ శ్లోకంలో యుధిష్ఠిరుడు, నకులుడు, సహదేవుడు తమ శంఖాలను పూరించిన తర్వాత పాండవ సైన్యంలో గల ఇప్పుడు మనం చెప్పుకున్న వీరులందరూ కూడా తమ తమ శంఖాలని పూరించారని చెప్పి సంజయుల వారు ధృతరాష్ట్ర మహారాజు తెలియజేయడం జరిగింది. ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. అయితే పాండవ సైన్యంలో గల వీరులందరూ కూడా వేరువేరుగా తమ శంఖాలను పూరించిన తర్వాత ఏం జరిగింది? కౌరవ సేనలో అలజడి మొదలైంది. ఎందుకు అలజడి మొదలైంది అనేటువంటి విషయాన్ని రాబోయేటువంటి పంతొమ్మిదవ శ్లోకంలో సమయాన్ని బట్టి పరమేశ్వరుడు తెలియజేసిన మట్టుకి తెలుసుకునేటువంటి ప్రయత్నాన్ని చేస్తూ ఈ విషయాన్ని అర్థం చేసుకుంటూ ఈ అష్టమగీత జ్ఞాన మహాయజ్ఞంలో ముందుకు సాగుదాం. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యత్యత్ సకలం పరస్మై నారాయణాయ సమర్పయామి. బ్రహ్మార్పణం బ్రహ్మావి బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధిన. ఓం శాంతి శాంతి శాంతి. సర్వం జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.